జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
ఈ ధర్మస్థలలో మరో వార్త వినపడుతుందండి. అంటే 13th ప్లేస్లో చాలా భారీ ఎత్తున ఒక వందల ఎముకలు అని దొరికినాయని, అవి ఎక్కువగా లేడీస్కి సంబంధించినవి అని, కానీ అది బయటికి రాకుండా సిట్ కంట్రోల్ చేస్తుంది, బయట పెట్టట్లేదు అని చెప్పి ఒక వార్త వినిపిస్తున్నాయి. ఎందుకు ఇలా చేస్తుంది సిట్, ఏమంటారు?
ధర్మస్థలలో రోజుకొక సంచలన వార్త బయటకు వస్తుంది. ఆల్రెడీ అక్కడ నిన్న ప్రజలు తిరుగుబాటు చేశారు, వాళ్ళ మీద ధర్నాలు చేశారు. ఇప్పుడు ఏంటంటే 13th మామూలుగా అయితే సిట్ ఏం చేసిందంటే, సిట్టు ఏర్పడింది 20వ తేదీ ఏర్పడింది. ఇతను భీమా అనే ఒక, అంటే భీమా అని పేరు పెట్టారు, మారు పేరు, అసలు పేరు మనకు తెలియదు. ఆయన ఐడెంటిటీ కంప్లీట్గా గోప్యంగా ఉంచారు. సో దళిత స్కావెంజర్ ఆయన 1995 నుంచి 2014 వరకు మొత్తం 19 years అక్కడ ఉన్నాడు, పనిచేశాడు స్కావెంజర్గా. ఆ టైంలో ఆయన వందలాది శవాల్ని, మహిళల శవాల్ని పూడ్చిపెట్టాను. మొదట్లో నేను అవన్నీ కూడా సూసైడ్ శవాలు అనుకున్నాను, ఎందుకంటే మా సూపర్వైజర్లు అలాగే చెప్పారు. అయితే రాను రాను ఆ స్త్రీల శరీరాల మీద గాయాలు కనబడ్డాయి, కత్తితో గొంతు కోసినట్టుంది, ముఖం మీద యాసిడ్ పోసినట్టుంది, కుర్చీలో కూర్చోబెట్టి టార్చర్ చేసినట్టున్నాయి. ఇలాంటి సింబల్స్ అంతా నాకు అర్థమైంది ఏంటంటే ఎవరో వీళ్ళని రేప్ చేసి చంపేసి మనకు అప్పగిస్తున్నారు అని అర్థమైంది. ఇందులో బాలికలు కూడా చాలామంది ఉన్నారు. సో నేను అప్పుడు వ్యతిరేకించి నేను చేయను ఇలాంటి పని అని చెప్పాను. పోలీసుల పర్మిషన్ నాకు పోలీసులు చెప్తే కానీ నేను చేయను అని చెప్పాను. మా సూపర్వైజర్లు బెదిరించారు, నువ్వు కానీ చేయకపోతే నిన్ను చంపి ముక్కలు ముక్కలు చేసి నిన్ను కూడా ఇక్కడే పూడ్చిపెడతాము, అట్లాగే నీ ఫ్యామిలీని కూడా ఇదే విధంగా చంపి పూడ్చిపెడతామని నన్ను బెదిరించినప్పుడు నేను భయపడి వాళ్ళు చెప్పించేశాను. కానీ ఇలా ఎక్కువ కాలం భయపడి ఉండలేకపోయాను. నేను ఎవరికి చెప్పకుండా పారిపోయాను, మా ఫ్యామిలీని తీసుకొని వేరే చోటికి. అయితే 11 years తర్వాత 2014లో జరిగితే 11 years తర్వాత ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే నాకు ఇది గిల్ట్ వెంటాడుతుంది, పాపభీతి నన్ను వేధిస్తుంది, నిద్ర పట్టట్లేదు. అలాగే మా సిస్టర్ వాళ్ళ పాపాని కూడా ఈ మధ్య లైంగిక అత్యాచారం అటెంప్ట్ చేశారు. దానివల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది నేను ప్రత్యక్షంగా చూశాను. సో ఇవన్నీ నన్ను పురిగొల్పాయి అని చెప్పి అతను లాయర్లతో కలిసి జూలై 4th ఈ బెల్తంగడి పోలీస్ స్టేషన్కి ఒక బ్యాగ్ తీసుకొని ముసుగేసుకొని నల్లటి ముసుగు వచ్చాడు. అందులో కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ డీటెయిల్ రాశాడు ఇదంతా కూడా. దాంతోపాటు కంప్లైంట్లో నేను ఒకవేళ అబద్ధం చెప్తే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది కూడా ఆయన చెప్పాడు. తీసుకొచ్చిన దాంట్లో కూడా ఎముకలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ ఎముకలు స్త్రీవా మగవాళ్ళదా, ఎముకలు ఊరిది అనేది ఇప్పటివరకు బయట రిపోర్ట్ అయితే రాలేదు. సో దాంతో పోలీసులు కొద్ది రోజులు తాత్సారం చేశారు, దీని మీద ఏమి యాక్షన్ తీసుకోకుండా. తర్వాత ప్రెజర్ లాయర్లు ఫోన్లు చేస్తుంటే సుప్రీంకోర్టు లాయర్లు కేవి ధనంజయ్ లాంటి సీనియర్ సుప్రీంకోర్టు లాయర్లు అంటే ప్రెజర్ పెట్టడం మొదలు పెడితే ఇట్లా కంప్లైంట్ ఇస్తే మేము చర్య తీసుకోలేము, మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పమన్నారు.
హ్మ్.
10వ తేదీ, 4వ తేదీ ఈయన కంప్లైంట్ ఇస్తే 10వ తేదీ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్లారు.
హ్మ్.
164 CrPC, 183 BNSS Bharatiya Nagarik Suraksha Sanhita కింద.
హ్మ్.
సో ఆ రోజు ఆయన దగ్గర వాంగ్మూలం ఇప్పించారు. ఆయన అక్కడ కూడా మేజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చారు, రికార్డ్ చేశారు, అంతా అయింది.
హ్మ్.
దాని తర్వాత అయినా తీసుకోవాలి కదా, 10వ తేదీ తీసుకోలేదు.
హ్మ్.
మళ్ళీ ఈ లోపల మీడియా మెల్లగా రాయడం మొదలుపెట్టింది. దీంతో అక్కడ ఉన్న ధర్మాధికారి, Dharmasthala ధర్మాధికారి ఆయన వాళ్ళ తరపున బెంగళూరు కోర్టులో పిటిషన్ వేశారు.
హ్మ్.
గ్యాగ్ ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నారు. వీరేంద్ర హెగ్డే ఆయన ధర్మాధికారి పేరు. వాళ్ళ బ్రదర్ ఎవరు కోర్టుకు వెళ్ళారు. గ్యాగ్ ఆర్డర్ అంటే మీడియా దీని మీద రాయకుండా గ్యాగ్ ఆర్డర్ అంటారు దాన్ని, బ్యాన్ అనమాట.
హ్మ్. ఓకే.
అట్లాగే ఆల్రెడీ పెట్టిన వీడియోలు, పోస్టులు దాదాపు 9,000 వరకు తీసేశారు.
హ్మ్. హ్మ్.
దాదాపు 47 అంటారు, 47 మీడియా హౌసెస్ మీద బ్యాన్ పెట్టారు.
ఓకే.
దీని మీద సుప్రీంకోర్టుకి కొంతమంది మీడియా వెళ్ళారు, కానీ సుప్రీంకోర్టు కూడా గ్యాగ్ ఆర్డర్ని తీయడానికి నిరాకరించింది.
ఓకే.
సో మెల్లగా అయితే ప్రెజర్ అయితే పెరిగింది. ఎప్పుడైతే గ్యాగ్ ఆర్డర్ పెట్టి ఇవన్నీ తెచ్చారో కుమ్మడం మొదలుపెట్టింది మీడియా.
హ్మ్. హ్మ్.
ఎన్ని చేస్తారో చేయండి అన్నట్టుగా విపరీతంగా పెట్టారు. లక్షల్లో ఉంటే పోస్టులు ఎట్లా తెస్తారు, దానికి ఒక పెద్ద మెకానిజం కావాలి.
హ్మ్. అవును.
సో ఒక రకం ధిక్కారం, కోర్టు ధిక్కారంతో అందరూ చేయడం మొదలుపెట్టారు.
హ్మ్.
దాంతో ఏమైంది, ప్రెజర్ పెరిగింది.
హ్మ్.
ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ ధర్మాధికారి వీరేష్ హెగ్డే ఆయనేమో BJP Rajya Sabha member, BJP support ఉంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే ఇది ఇంకెక్కడన్నా జరిగి ఇంకేదో ఎవరన్నా వేరే వాళ్ళు ఉంటే బీజేపీ ప్రతిపక్షం కాబట్టి గొడవ చేయాలి.
అవును.
కానీ ఇక్కడ బీజేపీ సైలెంట్గా ఉండడం కాకుండా సపోర్ట్ చేస్తుంది.
సైలెంట్‌గా ఉంది. ఓకే.
సో కాంగ్రెస్ కూడా ఎందుకులే ఇది దేవాలయం విషయము, పైగా అక్కడ Dharmasthala మాఫియా అంటారు వీళ్ళని, వీరేంద్ర హెగ్డే వాళ్ళని, ఇది కొంత ఇబ్బందులని పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రెజర్ పెరిగినాక 20వ తేదీ సిట్టు వేసింది.
హ్మ్. హ్మ్.
28వ తేదీ సిట్టు రంగంలోకి దిగింది.
హ్మ్.
28 ఇతన్ని తీసుకెళ్లి భీమాని మార్క్ చేశారు. మొత్తం 13 ప్లేసుల్ని మార్క్ చేశారు.
ప్లేస్‌లో. ఓకే.
తవ్వుకుంటూ వెళ్ళడం మొదలుపెట్టారు. అక్కడ వర్షం ఒకటి ప్రాబ్లము, అడవి లోపల ఆ టెరైన్ బాగాలేదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి.
హ్మ్. అవును.
కొన్ని చోట్లకేమో జేసీబీ పోదు, కొన్ని చోట్లకేమో జేసీబీ పోని చోట మాన్యువల్గా తవ్వాలి, కొన్ని చోట్ల జేసీబీ వెళ్తుంది కానీ అక్కడ బురద అదంతా ఉంది.
అవును. హ్మ్. టైం పడతది. హ్మ్.
ఇటువంటి కండిషన్లో మెల్లగా నడుస్తుంది. నిన్న 9వ రోజు ఇప్పటి వరకు 2 సైట్లలో దొరికాయనేది, 6వ సైటు 11వ సైట్లో ఎముకలు దొరికాయనేది వార్తలు వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఇది మగదా ఆడదా ఇవన్నీ ఇంకా తేల్చలేదు, వాళ్ళు అఫ్సెల్గా తేల్చలేదు.
ఓకే.
ఇవన్నీ లీక్ అయిన విషయమే.
హ్మ్.
అఫ్సెల్గా ఇప్పటి వరకు సిట్టు ఎన్ని దొరికాయి, ఎవరిది ఏంటి అవన్నీ చెప్పలేదు. ఎందుకంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో వీటిని పరిశీలించాలి, దీని ఏజ్ ఎంత, అది ఆడా మగ, జెండర్ ఏంటి, తర్వాత కాజ్ ఆఫ్ డెత్ ఏంటి, ఇవన్నీ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ చేయాలంటే టైం పడుతుంది మనకున్న టెక్నాలజీకి.
ఉమ్.
సో అందువల్ల ఇప్పుడు రాలేదు. ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది ఏంటంటే 13వ స్పాట్లో పెద్ద ఎత్తున ఎముకలు దొరికాయి అనేది ఒక వార్త వైరల్ అవుతుంది.
13. అవును. అవును. అవును.
సో ఇది అంటే చాలామంది ఒక చోట ఆ 13వ సైట్ అనేది కలిసిపోయి ఉండొచ్చు.
ఉమ్,
ఇప్పుడు పక్క పక్కనే పూడ్చినప్పుడు ఒక్కోసారి పూడ్చిన దాంట్లోనూ కూడా పూడవచ్చు.
ఉమ్,
ఎందుకంటే ఇది 19 ఏళ్ళు పూడ్చినప్పుడు ఎక్కడ పూడ్చాడో గుర్తుపెట్టుకొని పక్కన పూడ్చాలనేది సమాధిగానే మార్కింగ్ ఏమి ఉండదు కదా.
ఉమ్. గుర్తుండదు. అవును.
వాన పడుతుంటుంది, వెల్లవలు వస్తాయి, వరదలు వస్తాయి, మట్టి పూడుకుపోతుంది, ఇవన్నీ జరుగుతాయి కదా.
అవును. అవును. అవును.
అలాగా ఒకే చోట ఇప్పుడు అనేక మంది మహిళల ఎముకలు దొరికాయనే వార్త గుప్పుమని నిన్నంతా వైరల్ అవుతుంది ఆ 13వ సైట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంట్లో ఇవి కానీ తేలితే మొత్తం అసలు బయటకు వచ్చేస్తుంది అని చెప్తున్నారు.
ఉమ్,
కాకపోతే ఇక్కడ నాలాంటి వాడికి వచ్చే డౌట్లు ఏంటంటే అసలు ఇప్పుడు దీన్ని తీసుకెళ్తారు, ఇది మహిళదే అని తెలుస్తారు, హత్య అని కూడా తెలుస్తారు అనుకుందాం, హత్య అని కూడా తెలుస్తారు, ఎవరు హత్య చేశారనేది ఎలా తెలుస్తారు అనేది సమస్య.
ఉమ్, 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 ఉమ్. అవును.
అప్పుడు ఈయన చెప్పాలంతే, ఎవడో ఫలానోడు చెప్పాడు నాకని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
వాడిని పట్టుకుంటే వాడు మాకేం సంబంధం లేదు, ఇది అనాథ శవం ఇచ్చాము ఇతనికి, ఎవరు ఆత్మహత్య చేసుకున్నారు ఇచ్చామంటారు.
ఉమ్, ఉమ్.
ఏమన్నా తేలుతుందా? మామూలుగా అన్ని సాక్ష్యాలు ఉన్న కేసులే తేలట్లేదు.
ఇదే తెలట్లేదు. అవును.
వివేకానంద రెడ్డి హత్య కేసు కావచ్చు, జగన్ అక్రమాస్తుల కేసు కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి అందరూ చూసాము, అదే తేలలేదు.
కవిత. కవిత. ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అది తేలినప్పుడు ఈ ఎముకల కేసులు ఎట్లా తేలుతాయి?
ఉమ్,
ఎవరు చంపారని, ఒకవేళ చంపినారని తేలినా కూడా చంపినారని తేలడమే కష్టం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే నిర్దిష్టంగా లేదు, not concrete evidence అంటారు, కన్క్లూజివ్ ఎవిడెన్స్ లేదంటారు.
అవును. అవును.
రేపు కోర్టుల్లో మారిపోతాయి. ఇక్కడ ఉండే నెరేటివ్ వేరు, కోర్టులో ఉండే నెరేటివ్ వేరు, పబ్లిక్ పర్సెప్షన్ వేరు, లీగల్ వ్యవహారం వేరు.
ఉమ్, ఉమ్, అవును.
లీగల్ వ్యవహారంలో ఇవి నిలబడేది కాదు. కాకపోతే ఏంటంటే కనీసం పబ్లిక్ పర్సెప్షన్లో అవేర్నెస్ క్రియేట్ అవ్వడం ఇంతవరకు మంచిదే.
బయట అవగాహన అదే. ఆ, అవును.
అంటే ఇక్కడ ఎవరో వాళ్ళు దేవాదాయ అధికారులే చంపారనేది జనం నమ్ముతున్నారు, ఆల్రెడీ వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
అందువల్ల రేపు భక్తులైనా కొంత జాగ్రత్తగా ఉంటారు, ఆ చంపిన వాళ్ళు కూడా నెక్స్ట్ చంపడానికి భయపడతారు.
జాగ్రత్త. అవును. భయపడతారు. అవును.
ఇటువంటి ఒకటైతే జరుగుతుంది.
ఆ,
దోషులు తేలి వాళ్ళకి శిక్షలు పడకపోవచ్చు, కానీ దీని సైడ్ ఎఫెక్ట్గా అనేక మంచి పరిణామాలు అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్.